అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వల్లజీన హుమ్ లిజ్జకాతి ఫాయిలూన్. సదకల్లాహుల్ అజీం. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దైవానికే సమస్త స్తోత్రములు తెలుసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు నేను మీ ముందు జకాతు చెల్లించకపోవడం వల్ల కలిగే నష్టాలు ఏమిటి, దానికి సంబంధించి కొన్ని విషయాలు నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, జకాత్ అంటే శుభ్రపరచడము, శుద్ధి చేయడము అనే అర్థాలు వస్తాయి. అంటే సంవత్సరానికి ఒకసారి బీద సాదల హక్కు ఏదైతే ఉందో విధిదానము అంటారు. అంటే 7.5 తులాలు పాత తూకం బంగారు కానీ, 50 తులాల వెండి పాత తూకము వెండి కానీ, లేదా దానికి సరి సమానమైన ధనము వస్తు రూపంలో కానీ, వస్త్రాల రూపంలో కానీ, క్యాష్ నగదు రూపంలో కానీ ఎప్పుడైతే మన వద్ద 12 మాసాలు నిల్వ ఉంటుందో ఆ సంపద పైన, ఆ ధనం పైన 2.5% వితంతువులకు, వికలాంగులకు, అనాథలకు, అగత్యపరులకు, ఇరుగు పొరుగులో మన వీధిలో నివసించే వారు ఎవరైతే ఉన్నారో వారి కొరకు ఖర్చు చేయడము, దీనినే విధిదానము అంటారు. అదేవిధంగా పశువులైతే 5కు మించి ఆవులు కానీ, గేదెలు కానీ, మేకలకు పొట్టేళ్లకైతే 40కి మించి ఉన్నప్పుడు, అదేవిధంగా మన పంటలో పండిన గింజలు 5 మూటలకు పెరిగినప్పుడు ఎన్నిసార్లు పంట పండించినా కానీ, అదేవిధంగా పంట కోసము నీటికి ఖర్చు చేసినట్లయితే కరెంటు కానీ, డీజిల్ కానీ ఏదైనా కానీ 100 మూటలకు 5 మూటలు, వర్ష ఆధారంగా పండే పంటలలో 100 మూటలకు 10 మూటలు. ఈ విధంగా నిసాబే మాలే నిసాబ్ అంటే ధనవంతుడు ఎవడు, స్థితిపరుడు ఎవడు అనే దానికోసము మినిమం ఇంత సంపద ఉన్నవాడు విధిదానము చేయవలసి ఉంటుంది. విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో ఈ విధంగా తెలియజేయడం, ప్రళయకాలం సమీపంలో విశ్వాసులు జకాత్ని కూడా ఒక పన్నుగా భావిస్తారు అని తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఇస్లామీయ చట్టం ప్రకారము, జీవన విధానం ప్రకారము ఏదైతే స్థితిపరుల నుంచి ఈ 2.5% జకాత్ వసూలు చేయబడుతుందో, ఈ 2.5% ధనముతో పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అవసరాలు తీర్చడం జరుగుతుంది. వారికి ఉన్న అనారోగ్య సమస్యలు కానీ, వారికి ఉన్న అప్పులు కానీ, బట్టల కోసం కానీ, ఆహారం కోసం కానీ, వారి ఇంటి కోసం కానీ, ఉండేదానికోసం కానీ, ఇటువంటి ప్రాథమిక అవసరాల కోసము ఇస్లామీయ రాజ్యంలో ఈ జకాతు ద్వారా వసూలు చేసిన ధనం ఏదైతే ఉందో ఈ పేద సాధల కోసము వినియోగించడం జరుగుతుంది. మరి ఈరోజు మన సమాజంలో మనము ఎంత శాతము పన్నులు కడుతున్నాము, బీదవాడైనప్పటికీ ధనవంతుడైనప్పటికీ? కానీ ఇస్లామీయ రాజ్యంలో సమాజంలో ధనవంతులు మాత్రమే జకాత్ చేయవలసి ఉంటుంది. కానీ మన సమాజంలో మనం చూసినట్లయితే మినిమం అంటే 18%, 20, 25, ఇంకా డీజిల్ అయితే 200% కూడా మనము పన్నులు కడుతూ ఉన్నాము. కానీ చాలామంది ఉద్యోగస్తులు ఏం భావిస్తారంటే, మన జీతంలో ట్యాక్స్ కట్ అవుతుంది కదా, ఈ కట్ అయిన ట్యాక్స్ ద్వారానే ఈ బీద సాధలకు వికలాంగులకు సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా, మనము తిరిగి దాన ధర్మాలు చేయవలసిన అవసరం ఏముందని చాలామంది భావిస్తూ ఉన్నారు. కానీ సోదర మహాశయులారా, మీరు ఆ పన్నులు ఏదైతే ట్యాక్స్ కట్టడం జరిగిందో మీరు మనస్ఫూర్తిగా కట్టిన పన్నులు కావు. మీరు లీటరుకు 110 రూపాయలు పెట్రోల్కు చెల్లించింది మీకు దొరకదు కాబట్టి విధి లేని పరిస్థితిలో మీరు 110 రూపాయలు పెట్టి పెట్రోల్ కొంటున్నారు. 40 రూపాయలు 30 రూపాయలు అయ్యే పెట్రోలు 200% పన్ను చెల్లించి మీరు పెట్రోల్ కొంటూ ఉన్నారు. మీరు ప్రైవేటు లేదా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నారు కాబట్టి మీ జీతం 1,00,000 2 లక్షలు కాబట్టి ప్రభుత్వం మీ నుంచి పన్ను వసూలు చేసుకుంటుంది. కానీ మీరు సంతోషంగా ఇవ్వడం లేదు. అది జకాత్ పరిధిలోకి రాదు. ఏదైతే సంపద మీ చేతికి వచ్చిందో పన్నులు ట్యాక్సులు వగైరా పోను, అది మీ సొమ్ము, అది మీ ధనము. ఆ ధనము మీరు ఉండేదానికి కోటి 2 కోట్ల రూపాయల విలాసవంతమైన భవనమైనప్పటికీ, లక్షలు లేదా కోట్ల రూపాయల విలువైనటువంటి వాహనాలు మీరు వినియోగించుకున్నప్పటికీ, మీ అవసరాలన్నీ తీరిన తరువాత 12 మాసాలు ఉంటే ఇంటిపైన ఎటువంటి జకాత్ తీయవలసిన అవసరం లేదు. వాడిన వినియోగించిన వాహనాలపైన ఎటువంటి జకాత్ తీయవలసిన అవసరం లేదు. ఒకవేళ గృహాలు ఎక్కువగా ఉండి బాడిగలు వస్తూ ఉంటే ఆ ధనం పైన మాత్రమే జకాత్ తీయవలసి ఉంది. ఈ విధంగా ఈ 2.5% మనము జకాతు తీసేదానికోసము కూడా దేవుడు అనుగ్రహించిన వరాలలో నుంచి, దేవుడు అనుగ్రహించిన సంపదలో నుంచి మేము మా దగ్గరి బంధువుల కోసము, అనాథల కోసము, వితంతువుల కోసము, వికలాంగుల కోసము ఖర్చు చేసే దానికోసము మనము సిద్ధం కానప్పుడు ఎటువంటి సమస్యలు వస్తాయి అని కూడా ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. ఎప్పుడైతే మీరు జకాత్ను కూడా పన్నుగా భావిస్తారో, ఈ జకాత్ అనేది దేవుని యొక్క ప్రీతి కోసము, దేవుని యొక్క సంతోషం కోసము, దేవుని యొక్క అనుగ్రహం కోసము, దేవుని యొక్క మోక్షం కోసము ఈ జకాత్ చెల్లించవలసి ఉంటుంది. ఇది ఒక విధి దానము, ధర్మంలోని ఒక మూల స్తంభం ఇది. మరి జకాత్ విధిని పాటించినప్పుడు అతని ఆరాధనలు అంగీకరించబడేదానికి కూడా అవకాశం లేదు. ఒక సందర్భంలో మహనీయ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు గారు నమాజును జకాతును వేరు చేసేవాడు మాలోని వాడు కాదు, అతని నమాజు అంగీకరించబడాలన్నా కానీ అతను విధిదానాన్ని చేయాలి, జకాత్ని దానం చేయాలి, అప్పుడు మాత్రమే అతని ఆరాధనలు అంగీకరించబడతాయి అని మహనీయ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు గారు తెలియజేశారు. మరి సోదర మహాశయరా, ఎవరైతే ధనాన్ని కూడబెడతారో, వడ్డీ వ్యాపారం చేస్తారో వారిపైన దేవుని యొక్క శాపం పడుతుందని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ధనము అనేది వికేంద్రీకరణ జరగాలి, ప్రజలలో అది తిరుగుతూ ఉండాలి, పంపకం జరగాలి, అది ఉనికిలోకి రావాలి, అది వినియోగించబడాలి. దానికే ధన వికేంద్రీకరణ అంటారు. ధనము ఎప్పుడైతే కూడబడుతుందో, ఏ విధంగానైతే బాణలో పోసిన నీరు మనం 4-5 రోజులు వినియోగించకపోయినప్పటికీ ఆ నీటిలో పురుగులు పడి మనకు తాగేదానికి అనుగుణంగా ఉండవు. అదేవిధంగా మనము ధనాన్ని ఎక్కువగా కూడబెట్టినప్పుడు అది శైతాన్ మార్గంలో, అక్రమ మార్గంలో, చెడు మార్గంలోనే ఖర్చు చేయబడుతుంది కానీ మంచి మార్గంలో ఖర్చు చేసేదానికి అవకాశం లేదు. ఎప్పుడైతే మీరు ధనాన్ని దైవంగా భావించి దైవం కంటే ఎక్కువగా అమితంగా ప్రేమిస్తారో అప్పుడు మీ పైన దుర్మార్గులైన పాలకులను నియమించడం జరుగుతుంది. ఆ దుర్మార్గులైన పాలకులు మీకు ఇష్టమైన వాటిని దోచుకుంటారు, స్వాధీనం చేసుకుంటారు. మరి అది మీ కుమారుల రూపంలో కావచ్చు, మీ సంపద రూపంలో కావచ్చు, మీ భవనాల రూపంలో కావచ్చు, మీ విశ్వాస రూపంలో కావచ్చు. మరి ఈరోజు చూస్తూ ఉన్నాము మన పైన ఎటువంటి దుర్మార్గులైన పాలకులు పాలన చేస్తున్నారో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. వక్ఫ్ బోర్డుకు సంబంధించిన వేల కోట్ల, లక్షల కోట్ల సంపద దోచుకోవడం జరుగుతుంది. హస్తగతం చేసుకునే దానికోసం చట్టాలు చేయడం జరుగుతుంది, కుట్రలు కుతంత్రాలు చేయడం జరుగుతుంది. బుల్డోజర్లతో విశ్వాసుల పేదల గృహాలను ధ్వంసం చేయడం జరుగుతుంది. మస్జిదులను, మద్రసాలను, దర్గాలను ధ్వంసం చేయడం జరుగుతుంది. అంటే జకాత్ వ్యవస్థను మీరు స్థాపించినప్పుడు సంతోషంగా దైవ మార్గంలో మీరు జకాత్ను ఖర్చు చేయనప్పుడు మీ నుంచి ఆ సంపద తిరిగి తీసుకోవడం జరుగుతుంది. మీకు బాధ పెట్టి ఆ సంపద తీసుకోవడం జరుగుతుంది.
మరి ఈ శిక్ష ఇహలోక సంబంధానికి సంబంధించినదైతే పరలోకంలో శాశ్వతమైన ఘోరమైన శిక్షలు ఉన్నాయి. ఏదైతే బంగారు మీరు కూడబెట్టారో, వెండిని కూడబెట్టారో, విధిదానం జకాత్ తీయలేదో, అది పశువుల రూపంలో ఉన్నప్పటికీ, ఒంటెల రూపంలో ఉన్నప్పటికీ, మేకల రూపంలో ఉన్నప్పటికీ వాటిని లోహాలను కాల్చి వాత పెట్టడం జరుగుతుందని కూడా తెలియజేయడం. మరి సోదర మహాశయరా, మన కళ్ళ ఎదుట జకాత్ వ్యవస్థను స్థాపించకపోవడం ఒక కారణమైతే, జకాత్ని సంతోషంగా చెల్లించకపోవడం ఒక కారణం. మరి దైవము కొందరికి సిరి సంపదలు ఇచ్చి పరీక్షిస్తాడు, కొందరికి బహు తక్కువగా ఇచ్చి వాని కనీస అవసరాలు కూడా తీరకుండా చేసి వారిని పరీక్షిస్తాడు. మరి దేవుని పైన దృఢమైన విశ్వాసంతో, దేవుడు ఉపాధినిచ్చేవాడు అనే దృఢమైన విశ్వాసంతో ఎప్పుడైతే ఇతరులను సోదరులుగా భావించి అగత్యపరులకు సహాయం చేస్తాడో దైవము అతని సంపదలో కూడా శుభాన్ని ప్రసాదిస్తానని వాగ్దానం చేయడం. ఏ ధనమైతే జకాత్ తీసిన తర్వాత శుభ్రపరచడం జరుగుతుందో దాన్ని కాపాడే, భద్రపరిచే, వృద్ధి చేసే బాధ్యత నాది అని దైవం వాగ్దానం చేయడం జరుగుతుంది. ఒకటికి పదింతలు ప్రసాదిస్తాడని ఖురాన్లో వాగ్దానం చేయడం జరిగింది. ఆ పదింతలు ఇహలోకంలో అనుగ్రహించవచ్చు, లేదా పరలోకంలో వేల కోట్ల రెట్లు అతనికి అనుగ్రహించవచ్చు. కానీ ఈ లోకంలో కానీ ఆ లోకంలో కానీ అతనికి తప్పకుండా ప్రతిఫలం అనేది తప్పకుండా దొరుకుతుంది. అందుకోసం సోదర మహాశయులారా, మనము ఈ విధిదానాన్ని తప్పకుండా ఆచరించే ప్రయత్నం చేసి ఈ పవిత్ర మాసములో అనాథలు, వితంతువులు, వికలాంగులు, అగత్యపరులు ఎవరైతే ఉన్నారో వారికి సహాయం చేసి ఇహలోకంలో కూడా గౌరవప్రదమైన జీవితాన్ని గడిపి పరలోకంలో శాశ్వతమైన మోక్షం దైవం అనుగ్రహించాలని ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించి సద్బుద్ధి కలిగాని దైవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.